ఒకరోజు కోర్టులో నాన్నకి జరిగిన చిన్న అవమానానికి అక్క, అక్కలో ఉన్న నేను జడ్జ్ అవ్వాలని నిర్ణయించుకున్నా. అక్క ఎక్కడున్నా నేను అక్కతో పాటే ఉండేదాన్ని. నేను తనకి కనిపిస్తానన్న విషయం అమ్మా నాన్నలతో చెప్పకూడదని ఇద్దరం ప్రామిస్ చేసుకున్నాం. ఎందుకంటే నన్ను పంపించేస్తారేమో నన్న భయం. అలా ఏడు సంవత్సరాల పాటు అక్క నేను కలిసి పెరిగాం. అమ్మా నాన్నల ప్రేమ నేను కూడా అక్కలాగే పొందాను. ఒకరోజు అక్కకి జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం.
పాపకి టాబ్లెట్లు వాడండి.
చాలా సంతోషం డాక్టర్ గారు, వస్తాం.
నమస్తే.
రామ్మా.
మీ పాప అండి?
అవునమ్మా.
ఎంత పెద్దదైపోయింది.
మీ హాస్పిటల్లోనే కదా పురుడు పోశారు. ఉంటానమ్మా.
ఆ ఆ తాగుబోతు డాక్టర్ ఆ రోజు తాగేసి పాపకు ఆపరేషన్ చేశాడు. పాపం ఆ పాప నరం కట్టయి చనిపోయింది. లేకపోతే ఆ పాపకి కవల చెల్లుండేది.
ఇన్నాళ్ళు నాకు అన్యాయం చేసింది దేవుడు అనుకున్నాను, కాదు ఒక డాక్టర్.
పాపా, నువ్వు ఈ టాబ్లెట్లు వేసుకుంటే అన్నీ తగ్గిపోతాయి నా బంగారం. కాదు నాన్న, ఒక్క టాబ్లెట్ నాన్న, ప్లీజ్ నాన్న. ఆ
జ్వరం తగ్గిపోద్ది నాన్న, బొజ్జు బంగారు తల్లి.
రా, కమాన్.
ప్లీజ్, మీకు దండం పెడతాను.
ఇక నా దగ్గర పని చేయాలంటే నాతో బోని కొట్టించుకోవాలా.
వదలండి ప్లీజ్, నన్ను వదిలిపెట్టండి,
Come on darling.
నన్ను వదిలేయండి.
ఎవరు?
పాపా, పాపా, తులసి, పాప ఎక్కడా?
అదే అర్థం కావట్లేదండి.
ఎక్కడికి వెళ్ళింది?
ఇదే నన్ను నీకు నీ దండం పెడతా. నన్ను వదిలేయ్.
గురువు గారండి, మా అమ్మాయి లా పాస్ అయిందండి. ఇక నుండి మా అమ్మాయి పేరు లక్ష్మి కాదండి, లాయర్ లక్ష్మి.
వావ్, <laughs> పర్వాలేదయా, కోర్టు ముందు టీ అమ్ముతూనే కూతుర్ని లాయర్ని చేశావు. Very good. ఇంతగా అమ్మాయి ఎక్కడా?
లక్ష్మి,
ఏంటి నాన్న పిలిచారు?
సార్, మా అమ్మాయి లక్ష్మి.
నమస్కారం అండి.
అమ్మా, నరసింహరావు గారని పెద్ద లాయరు.
అవునా?
ఏంద్రో వయసులోనా?
కాదురా, మామూలుగా కూడా పెద్ద లాయరేనమ్మా.
నేను మీ గురించి చాలా విన్నానండి. అంటే సాక్ష్యాలతో సంబంధం లేకుండా ఎలాగైనా కేసు మీ వైపు మలుచుకుంటారని విన్నాను.
అదేనమ్మా లాయర్ తెలివితేటలు. ఆ అది సరే, ఇంతకీ నువ్వు సొంతగా ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నావా లేక నాలాంటి వాడి దగ్గర అసిస్టెంట్గా చేద్దాం అనుకుంటున్నావా?
అంటే ఇంకొకరి దగ్గర చేస్తే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ నా పైన పడుతుంది కదండి. అలా కాకుండా డైరెక్ట్గా ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నాను. నేను నాలా ఉండాలని.
గుడ్.
వాయిస్ దేముంది సార్, మనుషులు అందరి దగ్గర ఉంటుంది. లాయర్కి ఉండాల్సింది ఆనెస్టీ. అది నా దగ్గర ఉంది సార్.
హానెస్టీ, నిజాయితీ. చూద్దాం నీ నిజాయితీతో ఎన్ని కేసులు గెలుస్తావో. All the best.
అమ్మా చూసావా, నువ్వు నోరు తెరిస్తే అవతల వాడు నోరు ఎలా మూతపడిందో. కోర్టులో కూడా ఎలాగే చంపేయాలా.
నాన్న, నాకు మంచి చాయ్ పెట్టించు.
రేయ్, నా బంగారు తల్లికి మంచి చాయ్ రెడీ చేయరా.
మా అమ్మాయి లాయర్ అయిందండి. తన పేరుతో అర్చన చేయించండి.
శుభం. అలాగేనమ్మా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే ఇష్టకామ్యార్థ ఫల.
లాయర్ కన్నా జడ్జిగానే సూట్ అవుతుంది. చిన్నప్పటి నుంచి పార్షాలిటీ లేకుండా ఏది న్యాయమో ఏది అన్యాయమో తెగేసి చెప్పేది. కూర్చోండి. All the best. Proceed.
Your honour, ఈ బోనులో ఉన్న రాజీవ్ అనే యువకుడు స్వయానా ఎమ్మెల్యే గారి ముద్దుల కొడుకు. వాళ్ళ నాన్నగారు అధికారంలో ఉన్నారన్న అహంకారంతో నడి రోడ్డు మీద ఒక యువతిని అందరూ చూస్తుండగానే తన కారులోకి లాగి మానభంగం చేశాడు. అంతేకాదు your honour, అదే కారుతో ఆ అమ్మాయిని గుద్ది చంపేశాడు your honour. ఈ ఘటన జరిగి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ రాజీవే హంతకుడని అందరికీ తెలుసు. కానీ ఇంతవరకు నిందితుడికి శిక్ష పడలేదు your honour.
Objection your honour.
Objection sustained.
Thank you.
ఈ పేపర్లో టీవీల్లో వచ్చిన వార్తల ఆధారంగా శిక్షిస్తూ పోతే జైళ్లు నిండేవి your honour. ఈ నా క్లయింట్ ఎమ్మెల్యే గారి కొడుకు అవటం వలన అతన్ని రాజకీయంగా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రతిపక్షాలన్నీ ఏకమై ఈ ఛానళ్ల వాళ్ళతో కలిసి పనిన కుట్ర మాత్రమే ఇది. ఈ రాజీవ్కి చనిపోయిన అమ్మాయికి ఎలాంటి సంబంధమూ లేదని తమరికి విన్నవించుకుంటూ అతన్ని నిర్దోషిగా భావిస్తారని ఆశిస్తున్నాను. That's all that's all your honour.
Objection your honour. ఇలాంటి వాళ్ళకి శిక్ష పడకపోతే ఎంతో మంది అమ్మాయిలు బలైపోతూనే ఉంటారు. నేను ఇదివరకు ఎన్నో సాక్ష్యాలను కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. Your honour, దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించి జడ్జిమెంట్ ఇవ్వండి.
ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట సాక్ష్యాధారాలు తారుమారు చేసి ఈ కేసుని పక్కదారి పట్టించడానికి ప్రయత్నం జరిగిందని నాకు అర్థమైంది. సాక్ష్యం లేకపోవచ్చు, కానీ కారణం లేకుండా ఏ ఆడపిల్ల తల్లిదండ్రులు మా అమ్మాయిని మానభంగం చేశారు, చంపేశారు అని కోర్టు మెట్లు ఎక్కరు. కానీ ఈ తల్లిదండ్రులు నాలుగు సంవత్సరాలుగా కోర్టు మెట్లు ఎక్కుతూనే ఉన్నారు. ఈ రోజు వరకు న్యాయం కోసం తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళ కాళ్ళకి, నా తీర్పు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కళ్ళకి విశ్రాంతి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఇక్కడున్న ప్రత్యక్ష సాక్ష్యాలను రాతపూర్వకంగా సాక్ష్యాధారాలని స్వీకరించండి. Order, order, order. Rajiv అనే ఈ ముద్దాయికి లైఫ్ ఎమెన్షన్ కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
Objection your honour.
Objection overruled. The court is adjourned.
ఏమా కొత్తగా వచ్చింది అంటే ఏ సీమ టపాకాయో సిసింద్రియో అనుకున్నాం. Lakshmi Bomb, జాగ్రత్తగా ఉండు.
చెమటలు పట్టించేస్తుంది సార్.
హలో హలో, అందరూ ఒకే దగ్గర ఉన్నారు, ఏంటి స్పెషల్?
చేపల పులుసు మేడం.
ఓహో, తినండి తినండి. మీ అందరికీ ఒక విషయం చెప్పేద్దామని వచ్చాను. ఇక మీదట దొంగ సాక్ష్యాల్ని ఎంకరేజ్ చేయకూడదు, న్యాయంగానే వాదించాలి.
ఏమిటి మేడం, ఏం మాట్లాడుతున్నారు?
ఇంకెలా మాట్లాడమంటారండి? హా? కోర్టుని కూరగాయల మార్కెట్లా తయారు చేశారు. స్టేషనరీ నుండి సాక్ష్యాల వరకు ప్రతిదీ అమ్మకమే. మర్డర్ కేసుకో రేటు, దొమ్మి కేసుకో రేటు, రేప్ కేసుకో రేటు. చిచి, చెప్పుకుంటేనే సిగ్గుచేటు. సంపాదించుకుంది చాలు, ఇక అన్నీ మారాలి, అన్నీ మారతాయి. ఇక నుండి దొంగ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు కోర్టు సరౌండింగ్స్లో కూడా కనిపించడానికి వీల్లేదు. ఎవడైనా కక్కుర్తిపడి డబ్బు కోసం దొంగ సాక్ష్యాలతో కేసుని గెలిపించుకోవాలని చూస్తే వాళ్ళని కూడా నేరస్తుల బోన్లో నిలబెడతా, శిక్షలో షేరింగ్ ఇప్పిస్తా. ఇక నుంచి న్యాయం గెలవాలి, న్యాయమే గెలవాలి, న్యాయమే గెలవాలి, న్యాయమే గెలవాలి.